అందరికీ నమస్కారం. శుక్రవారం గ్రీవెన్స్ కార్యక్రమంలో ఇంచుమించు ఒక 100 దాకా అర్జీదారుల దగ్గర నుండి అనేక రకాల సమస్యలు, పెన్షన్, రేషన్ కార్డు, ఇండ్లు సమస్యలు, కొత్తగా ఇండ్లు కావాలని, రోడ్డు, డ్రైన్స్, సో ఇవన్నీ ప్రతి శుక్రవారము ప్రతి వార్డులలో నుండి మాకు వస్తూ ఉండే ఈ యొక్క సమస్యల పైన ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మున్సిపాలిటీ నుండి కార్పొరేషన్ అయిన సందర్భంగా ఒక 10-15 వార్డుల దాకా ఇంకా రోడ్లు, లైట్లు, డ్రైన్స్ ఇవన్నీ చాలా సమస్యలు ఉన్నాయి. కాబట్టి స్పెషల్ ప్యాకేజ్ మా కార్పొరేషన్కి కావాలి అని రేపు అసెంబ్లీలో మా ముఖ్యమంత్రి గారు, మంత్రివర్యులను అడిగి, లేదంటే అడవిపల్లి రిజర్వాయర్కి లింకప్ చేసి ఉండే ఫండ్స్ని మాకు దీని నుండి, అంటే అడవిపల్లి రిజర్వాయర్కి ఉన్న లింకప్ని తీసేస్తే అట్లీస్ట్ మా మున్సిపాలిటీ, మా కార్పొరేషన్ని అభివృద్ధి చేయడానికి వీలైతుంది. కాబట్టి మా కమిషనర్ గారి దగ్గర నుండి ఆ రోజుకి ఏవైతే మా ముఖ్యమంత్రి గారి దగ్గర నుండి కావాలో వాటన్నిటిని కూడా సేకరించి అసెంబ్లీలో శీతాకాలపు సమావేశ సందర్భంగా అడిగి మా చిత్తూరుకి స్పెషల్ ప్యాకేజీ తెచ్చి వీటన్నిటిని పూర్తి చేసే బాధ్యత తీసుకుంటాం.